హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి. చాలా మంది లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe and like. అమ్మ డిమాండ్ రీతు కంటే ముందు తనుజకే గేలం, నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా. బిగ్ బాస్ 9 సీజన్లో ఫినాలేకి మరో వారం మాత్రమే సమయం ఉంది. కానీ ప్రస్తుతం హౌస్లో ఏడుగురు కంటెండర్లు ఉన్నారు. అంటే వీరిలో ఇద్దరు ఈ వారం ఎలిమినేట్ కావాల్సి ఉంది. అయితే ఇప్పటికే కళ్యాణ్ ఫస్ట్ ఫినాలే అయిపోయి తన బర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. కాగా మిగిలిన వారంతో ఎవరు టాప్ 5లో చోటు దక్కుంటారు అనేది చూడాలి. ఈ వారం నామినేషన్లో బిగ్ బాస్ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. వీరిలో ఎవరు ఫైనలిస్టు కావడానికి అర్హులు అనే ఆడియన్స్ షో నిర్ణయించారు. కళ్యాణ్ ఇప్పటికే ముందటి ఫైనలిస్టు కావడంతో ఈ వారం ప్రేక్షకులు ఆశీర్వాదం కోరడానికి కళ్యాణ్ని మినహాయించి మిగతా వారంతా నేరు నామినేషన్ చేస్తున్నారు అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. అనంతరం ఈ సీజన్లో కెప్టెన్ కాలేకపోయిన భరణికి బంపర్ ఆఫర్ ఇచ్చాడు. మీరు ఇప్పటి వరకు కెప్టెన్ కాలేకపోయారు, కారణం మీకు అవకాశం ఇస్తున్నాను, కానీ మీరు ఇమ్యూనిటీ మాత్రం దక్కకూడదు అంటూ భరణికి ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఈ వారం కూడా టాస్క్లు ఉండయని డిమాండ్ ఒక మాట చెప్పాడు. ఇప్పుడు టీమ్ డిఫెండ్ చేస్తే నేను ఒంటరివాడిని అయిపోతాను అని భయపడు, పర్లేదే 2 వీక్స్ కదా ఒంటరిగా ఉన్నా అని తనుజ సరదాగా అంది. ఎందుకురా వాడి అలా అంటావు అంటూ కళ్యాణ్ అన్నాడు. ఆహా వీడు చూడు ఎక్కడ ఎందుకురా పాపం వాడి అంట అటు కళ్యాణ్ని తనుజ ఏడిపించింది. ఇది చూసి మీ ఇద్దరి ఏంట్రా పోరా అసలు ఒకరినొకరు పడదా అని ఇమ్ము అడిగాడు. పడదు, వాడు నన్ను అర్థం చేసుకోడు అని డిమాండ్ నవ్వుతూ చెప్పాడు. రీతు అర్థం చేసుకుంటుందా అని అడిగితే అది రెండు చేస్తుంది అని డిమాండ్ అనగానే అందరూ నవ్వారు.